వేదిక మీద ఉన్నటువంటి వక్తలకు, వేదికను ఏర్పాటు చేసిన వేదకుమార్ గారికి, ఇక్కడ వచ్చినటువంటి సభా సదస్సులందరికీ నమస్కారం. Hyderabad లో గవర్నర్కి లా అండ్ ఆర్డర్ మీద అధికారం అనేటటువంటిది ఇవాళ చర్చలో ఉన్నటువంటి విషయం. నా ఉద్దేశంలో ఇది ఉండకూడనటువంటిది, అందరి ఉద్దేశంలో కూడా ఇది ఉండకూడనటువంటిది. ఎందుకంటే మనకున్నటువంటి రాజ్యాంగ వ్యవస్థలో స్టేట్ లిస్ట్ అని, Central లిస్ట్ అని, కన్కరెంట్ లిస్ట్ అని మూడు లిస్టులు ఉన్నాయి. కొన్ని సబ్జెక్ట్స్ కేవలం Central గవర్నమెంట్ పరిధిలోనే ఉంటాయి. ఎక్సైజ్ ఉన్నది, ఇన్కమ్ ట్యాక్స్ ఉన్నది. కొన్ని సబ్జెక్టులు కన్కరెంట్ లిస్ట్లో ఉన్నాయి. కన్కరెంట్ లిస్ట్ అని అంటే ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ ఉన్నది, అట్లనే ఇన్హెరిటెన్స్ ఉన్నది. ఇన్హెరిటెన్స్ అనేటటువంటిది కానీ స్టేట్ కూడా చేయవచ్చు, సెంటర్ కూడా చేయవచ్చు. ఆ సబ్జెక్ట్ మీద స్టేట్ లెజిస్లేషన్ చేస్తే సెంటర్ లెజిస్లేషన్ చేయకపోతే, చట్టం చేయకపోతే స్టేట్ లెజిస్లేషనే చలామణి అవుతుంది. కానీ సెంటర్ ఒకవేళ కనుక ఆ సబ్జెక్ట్ మీద, అదే సబ్జెక్ట్ మీద సెంటర్ కూడా ఒక చట్టం చేస్తే అది స్టేట్ చేసినటువంటి చట్టాన్ని ఓవర్లూజ్ చేస్తుంది. అది ఉమ్మడి లిస్టు. మూడవది ఏంటంటే స్టేట్ లిస్టు. స్టేట్ లిస్టులో ఉన్న సబ్జెక్ట్ మీద సెంటర్కి సామాన్య తరహాగా అధికారాలు ఉండవు. అయితే దానికి కూడా కొన్ని ఎక్సెప్షన్స్ మన రాజ్యాంగంలో ఉన్నాయి. మనది ప్రజాస్వామ్యము, కానీ ఇది రాజ్యాంగబద్ధమైన ప్రజాస్వామ్యం, కాన్స్టిట్యూషనల్ డెమోక్రసీ. నేను లాయర్ని గాను, మీ ఏరియాలో కొంత అట్లా నేను ఎందుకంటే 37 సంవత్సరాలు లా యొక్క అప్లికేషన్ మాకు డిపార్ట్మెంట్లో లీగల్ అప్లికేషనే కదా, కొంత పరిచయంతోనే మాట్లాడుతున్నా. చైనా ఉన్నది, అది people's democracy, India constitutional democracy. ఈ రెండింటిలో తేడా ఉంది. పీపుల్స్ డెమోక్రసీలో పీపుల్ తరఫున ఒక పొలిటికల్ పార్టీ ఉన్నది అక్కడ, Communist Party of China, CPC. మేము ప్రజల తరఫున మేము మాట్లాడుతున్నామని చెప్పి ప్రజల తరఫున ఆ పార్టీ అధికారం చెలాయిస్తుంది. సో పార్టీ అధికారమే అక్కడ డెమోక్రసీ అనేటటువంటి దాని కింద దాన్ని వాళ్ళు అన్వయిస్తారు. మన దగ్గర కాన్స్టిట్యూషనల్ డెమోక్రసీ. ఈ కాన్స్టిట్యూషనల్ డెమోక్రసీలో చైనాలో కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ చైనా ఏ విధంగానైతే సార్వభౌమాధికారం అంత మొత్తం ఆ పార్టీకి ఉన్నదో, ఆ పార్టీ తరఫున వాళ్ళ పోలిట్ బ్యూరోకున్నదో ఆ పోలిట్ బ్యూరోని కంట్రోల్ చేసే జనరల్ సెక్రటరీకి, తుదికి ఆయన చేతిలో ఉన్నది ఏకఛత్రాధిపత్యం. మావో సెటుంగ్ ఉన్నన్నాళ్ళు తన ఏకఛత్రాధిపత్యం నడిచింది, ఇప్పుడు ఇంకెవరిదో నడుస్తున్నది. అక్కడ ప్రజాస్వామ్యం ఆ విధంగా కార్యాచరణలో ఆ విధంగా దాని స్వరూపం ఉన్నది. మన దగ్గర కాన్స్టిట్యూషనల్ డెమోక్రసీ అని అంటే మన దగ్గర ఉన్నటువంటి ప్రజలలో ఉండే సార్వభౌమాధికారం అంతా కూడా ప్రజలు ఈ రాజ్యాంగం అనే దానికి ఇచ్చుకున్నారు. We the people of India give unto ourselves this constitution అని ఇచ్చుకున్నారు. పార్లమెంటు ఉన్నది, కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్లు చేస్తుంది, ఇది చేస్తుంది, అది చేస్తుంది, ఏం చేసినా కూడా మళ్ళా పార్లమెంట్ నెత్తి మీద రాజ్యాంగం ఉన్నది. అందుకని ఈ దేశంలో కాన్స్టిట్యూషనల్ డెమోక్రసీ కనుక ఏదైనా కూడా రాజ్యాంగబద్ధంగా కావాలి. అయితే ఈ రాజ్యాంగబద్ధంగా కొన్ని ఫెడరల్ వ్యవస్థని మనం చెప్పుకున్నా కూడా అమెరికా లాగానో ఇంకా వేరే కొన్ని రాష్ట్రాలలో ఏ విధంగానైతే ఫెడరల్ వ్యవస్థ ఉన్నదో అటువంటి ఫెడరల్ వ్యవస్థ ఈ దేశంలో లేదు. Telangana రాష్ట్రం కావాలి అని Telangana ప్రజలది 3 తరాల పోరాటం, 60 సంవత్సరాలు 3 తరాలు. ఈ 3 తరాల నుంచి కూడా మాకు మా రాష్ట్రం కావాలి, ఇది రాజ్యాంగబద్ధం అని మనం చెప్పుకుంటూ వచ్చినాం. ఆర్టికల్ 3 కింద రాష్ట్రాలు ఏర్పడతాయి. రాష్ట్రాల్ని ఏర్పరిచే సర్వ సార్వభౌమాధికారం గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి, యూనియన్ గవర్నమెంట్కి ఇచ్చిండ్రు. మరి దానికి కావాల్సినటువంటి మౌలికమైనటువంటి కారణం ఏమిటి? ఒకటి ఏర్పరచాలనా వద్దా అంటే ఏమిటి కారణం? The will of a people in a region to desire a state for themselves. ఒక ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు మాకు వేరే రాష్ట్రం కావాలి అని వాళ్లకు ఆ విధమైన కోరిక ఉంటే అది కాదు. దానికితో పాటుగా దానికి ఒక హిస్టారికల్ కాంటెక్స్ట్, ఐతిహాసపరమైనటువంటి నేపథ్యము, అడ్మినిస్ట్రేటివ్ కన్వీనియన్స్, పరిపాలనా సౌలభ్యం, ఎకనామిక్ ఫైనాన్షియల్ ఫీజిబిలిటీ, ఆర్థికపరమైనటువంటి వెసులుబాటు, ఇవన్నీ ఉంటే వాడికి ఆ అధికారంగా వాడికి ఇచ్చి వేయవచ్చు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా. మేము వేరే రాష్ట్రం ఏర్పరచుకోవాలి అనేటటువంటి కోరిక ఉంటే వాడికి దాంతోపాటు ఈ కొన్ని కారణాలు కూడా జోడించగలిగితే వాడికి ఆ రాష్ట్రం ఇవ్వవచ్చును. ఇంకా వేరే ఏది అవసరం లేదు. ఇక్కడ స్టేట్ లెజిస్లేచర్ వీళ్ళందరూ కూడా మాకు వేరే రాష్ట్రం చేయమని అడగవలసిన అవసరం లేదు. వీళ్ళు అడిగినా వాడు చేయవలసినటువంటి వాడికి అఘాయిత్యం లేదు. వాడు దంచుకుంటే చేయవచ్చు, లేకపోతే లేదు. ఇక్కడి నుంచి స్టేట్ గవర్నమెంట్ లెజిస్లేచర్ నుంచి ఒక రెజల్యూషన్ పోవాలి అని సీమాంధ్ర లాబీలు ఒకటే లొల్లిపెట్టినాయి. అంటే వీళ్ళు ఏంటంటే మనకు ఈ మూడు తరాల నుంచి మనకు ఒక రాష్ట్రం ఎందుకు రాలేదు అని అంటే powerful vested interests, Hyderabad revenue గురించి, లేకపోతే సీమాంధ్రకు లోటు అని చెప్పి సిఏజీ ఫిగర్స్ తీసుకుంటే సీమాంధ్రకి 600 కోట్లు సర్ప్లస్ రెవెన్యూ ఉన్నది అనేటటువంటి ఫిగర్స్ కూడా ఉన్నాయి. మరి దాని గురించి ఎవరు మాట్లాడరు. అంటే యాక్ట్ లోపల పెట్టారు కదా హైకోర్టుకి, ఆఫ్టర్ కన్సల్టేషన్ సుప్రీంకోర్టు అని రాస్తాడు. సుప్రీంకోర్టుతో నేను కన్సల్ట్ చేస్తావు, నాకు అర్థం కాదు. నీవు ముందు యాక్ట్ లోపల హైకోర్టుని సెపరేట్ చేస్తే ఆ తర్వాత సెపరేట్ అయినటువంటి కోర్ట్స్ని ఏ విధంగా ఆపరేషనలైజ్ చేయాలి, యాక్ట్ అయింది అని సుప్రీంకోర్టుకు రాస్తే వాళ్ళు ఆపరేషనలైజ్ చేస్తారు, అంతే కదా సార్. అట్లా కాకుండా ముందు సుప్రీంకోర్టు నడుతాడట కావాలని చెప్పి చేస్తేనేమో బ్యాడ్ మోటివ్. Telangana పోలీస్ Hyderabad పోలీసే పనిచేయాలి ఇక్కడ, వాళ్ళెవరు వచ్చి పనిచేయరు, వాళ్ళెవరు తీసుకురారు ఇక్కడికి. ఒకవేళ కనుక అయినా కూడా భయాందోళన ఎవరికన్నా ఉన్నాయని ఉంటే ఊహలు కావచ్చు, అపోహలు కావచ్చు, you can set up a security board with 2 chief secretaries, 2 DGPs, 2 home secretaries. వాళ్ళు స్ట్రక్చరల్ అడిక్వసీ, సరిపోను పోలీస్ ఫోర్స్ ఉన్నదా, వాళ్ళకి వాహనాలు ఉన్నాయా, వైర్లెస్లు ఉన్నాయా, అది ఉన్నదా, ఇది ఉన్నదా, స్ట్రక్చరల్ అడిక్వసీ, ఫంక్షనల్ ఎఫిషియన్సీ, వాళ్ళు సక్రమంగా విధి నిర్వహణ చేస్తున్నారా, ఈ విధమైనటువంటి ఇష్యూస్ని ఈ బోర్డు వీళ్ళు పర్యవేక్షణ చేయవచ్చును. ఈ బోర్డు ఉమ్మడిగా రెండు గవర్నమెంట్లు కూడా ఇక్కడ ఉమ్మడి రాజధాని ఉన్ననాళ్ళు ఏదో ఇక్కడ ఎవరన్నా సీమాంధ్రులకు భయాందోళనలు ఉంటే అసలు అట్లాంటి భయాందోళనకు తావు లేనే లేదు. ఇక్కడ అందరూ తమకు తామే కెరోసిన్ పోసుకొని పాపం ఆత్మాహుతి చేసుకున్నటువంటి వాళ్లే కానీ వాళ్ళ ఆవేశంతో ఆక్రోశంతో ఎవరిని ఏమి పల్లెత్తు మాట కూడా అనలేదు. కనుక అట్లాంటి ఆస్కారమే లేదయ్యా ఇక్కడ Telangana లోపల. కానీ వాళ్ళకు అపోహలు ఉంటే కనుక ఇట్లాంటిది ఒకటి అరేంజ్మెంట్ చేసుకో నువ్వు. ఇదేంటి అని అంటే ఇతర రాష్ట్రాల మధ్యలో ఒక రకమైనటువంటి అండర్స్టాండింగ్ లాంటిది, అంటే Central ఓవర్ సైట్ కాదు. నేను ఇది సజెస్ట్ చేసిన. Governer కి జోక్యం చేసుకొని పుల్లలు పెట్టేటటువంటి ఆస్కారం ఏ విధంగా అయితే ఈనాటి వరకు అరుణాచల్ ప్రదేశ్ అనే రాష్ట్రంలో ఎన్నడూ రాలేదు, అక్కడ అట్లాంటి పరిస్థితి వీళ్ళు వెళ్ళిపోయే వరకు ఇక్కడ కూడా మనము కొనసాగించుకునే అవకాశం ఉన్నది.
తర్వాత యాక్చువల్గా ఏమవుతుంది, ఎట్లాంటి గవర్నర్లు ఉంటారు, వాళ్ళు ఎట్లా పుల్లలు పెడతారు, లేకపోతే ఇక్కడ ఇబ్బంది పెడతారా, అలరి పెడతారా, తిక్క తిక్క చేస్తారా, అది మనం చెప్పలేము. ఏదైతేనేమిటి కానీ ఈ ప్రొవిజన్ కూడా అనావశ్యకమైనటువంటిది. స్టేట్ గవర్నమెంట్ తన రాజ్యాంగబద్ధమైనటువంటి విధి నిర్వహణ సక్రమంగా చేయకపోతే ఎప్పుడైనా సరే Central గవర్నమెంట్కి పవర్స్ ఉన్నవి, స్టేట్ గవర్నమెంట్ 356 పెట్టవచ్చు, ఏమైనా చేయవచ్చు, ఎప్పుడైనా చేయవచ్చు. Constituting a state learning from history అని చెప్పి వాంచూ రిపోర్టు ఇవి వాంచూ రిపోర్ట్ అయితే చెప్పింది ఇక్కడ ఉండనే వద్దు, మద్రాసులో మీరు మీ పర్మనెంట్ క్యాపిటల్ కట్టే వరకు టెంపరీగా ట్రాన్సిస్టరీ అరేంజ్మెంట్స్ చేసుకొని విశాఖపట్నంలో ఖాళీ జాగా మస్తున్నది పోంది అని చెప్పిండ్రు. విశాఖపట్నంలో చాలా ఖాళీ జాగాలు మస్తున్నాయి, నాకు తెలుసు. అక్కడ విప్రో ఒక పెద్ద అద్దాల మేడ కట్టింది, ఓ 8 అంతస్తులు పెద్దది. ఇన్ఫోసిస్ కట్టిండ్రు, ఒక్కడు లేడు అక్కడ పనిచేయనీకి, అన్ని ఖాళీ మేడలు ఉన్నాయి, ఈజీగా పోవచ్చు వాళ్ళు. కానీ వాళ్ళకు పోవడం ఇష్టం లేదు, ఇక్కడ ఉండాలి, ఏమో చేయాలి, లొల్లి పెట్టాలి, అల్లరి పెట్టాలి. ఇక్కడ వీళ్ళకేదో దక్కాల్సింది దక్కలేదు అనేటటువంటిది చూసి వీళ్ళు బాధపడుతుంటే వాళ్ళు ఇదంతా సంకుచితమైనటువంటి మనోభావాలకు అద్దం పట్టేటట్లుగా ఉన్నది. సరే, వాళ్ళు నేనేమనుకుంటున్నానంటే 10 ఏళ్ళు అయితే ఉండరు, చివరికి వాళ్ళ పబ్లికే వాళ్ళకి లొల్లి పెడతారు. వాళ్ళు ఇప్పుడు ఒక క్యాపిటల్ సిటీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కన్స్ట్రక్షన్ మొదలైన తర్వాత ముందు ఒక క్యాంప్ ఆఫీస్ అన్నా ఏర్పరచండి. కానీ నా ఉద్దేశంలో నీళ్లు, నిధులు, నియామకం అనేటటువంటిది బ్రెడ్ అండ్ బటర్ ఇష్యూస్. శాశ్వతంగా సింగరేణి కోలేరీస్ లోపల పిట్ హెడ్ లోపల ప్లాంట్స్ పెట్టకుండా నువ్వు ఎక్కడో సింహాద్రిపురం ఆఫ్ కడప డిస్ట్రిక్టు, లేకపోతే కొండపల్లి ఆఫ్ విజయవాడ దగ్గర ఇక్కడక్కడ ఎక్కడెక్కడనో పవర్ ప్రాజెక్టులు పెట్టి ఇక్కడి నుంచి కోల్ తీసుకుపోయి శాశ్వతంగా వాళ్ళకు ఇక్కడి నుంచి కోల్ కేటాయిస్తాను అని అంటే నా దగ్గర పెట్టకుండా, నా దగ్గర ఉండవలసినటువంటివి లేకుండా సింగరేణి గనులేమో ఇప్పుడు ఈ బిల్ లోపల నాకు ఇస్తావు, నా బొగ్గేమో వాళ్ళకి ఏమంటావు, అక్కడ గ్యాస్ ఏమో ఇక్కడ ఇయ్యవు. అరే ఇది నిధులు. Hyderabad లో ఎంత రెవెన్యూ ఉన్నది, ఎంత లొల్లి పెట్టినారు వాళ్ళు. ఇక్కడ Hyderabad లో నట ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దాదాపుగా 60% రెవెన్యూలు ఇక్కడి నుంచే వస్తున్నాయని చెప్పి అన్ని రకాల బూటకపు మాటలు మాట్లాడినారు. Hyderabad లో అన్ని రెవెన్యూస్ ఎక్కడివి? అన్ని రెవెన్యూస్ ఎక్కడున్నాయి Hyderabad లో? గవర్నమెంట్ యొక్క state owned tax revenue figures ఏమిటి, సిఏజీ ఫిగర్స్ ఏమిటి, అవి అన్నీ పక్కన పెట్టేసేసి ముందు ఏంటనంటే Hyderabad లో 6-8 వేల కోట్ల రూపాయలు ఇక్కడ సర్ప్లస్ ఉన్నదని మొదలుపెట్టి, 5,000 చిల్లర ఉన్నదని మొదలుపెట్టి, దాన్ని 10,000 12,000 చేసి చివరికి పార్లమెంటులో 15,000 కోట్ల రూపాయలు మాకు లోటు ఉన్నది, Hyderabad రెవెన్యూ రావటం లేదు అని చెప్పి చివరికి ఒక ఆంధ్ర మేధావి సంఘం ఆయన ఎవరో ఒక ఆయన ఉన్నాడు, ఆయన ఎక్కడి నుంచి తెచ్చుకుంటాడో ఫిగర్స్ ఎవరికి తెలియదు. 20,000 కోట్ల నుండి 22,000 కోట్లని 3 రోజుల కింద టీవీలో టాక్ షోలో విన్నా నేను. అరే 5,000 కరోడ్ సే 22,000 కరోడ్ తక్ ఇంకా లోటు హో గయా అని చెప్పి ఎట్లా పడితే అట్లా ఎట్లా పడితే అట్లా ఫిగర్స్ చూపించుడు. ఈ ఫిగర్స్ చూపించినారు మొట్టమొదటి ఎందుకు చూపించినారంటే Hyderabad యొక్క రెవెన్యూ పాపులేషన్ నిష్పత్తిలో షేరింగ్ కావాలి, 60% Hyderabad రెవెన్యూ ఉమ్మడి రాజధాని ఉన్నదని చెప్పి మాకు కావాలి. ముందేమో యూటీ అన్నారు, యూటీ Hyderabad మొత్తం కాదు హెచ్ఎండిఏ అంత యూటీ వేయాలి అన్నారు. 4 జిల్లా హెచ్ఎండిఏ అంత యూటీ చేయాలని మొదలుపెట్టి హెచ్ఎండిఏ యూటీ అవుతుందో లేదో అని అనుకున్నప్పుడు Hyderabad రెవెన్యూ అనేటటువంటిది మాకంత జీతాలకు కూడా ఏం మాకు డబ్బులు ఉండవు, ఇది డబ్బులు ఉండవు, అవి డబ్బులు ఉండవు అని చెప్పి Hyderabad రెవెన్యూలో మాకు వాటా కావాలని రెండవ డిమాండ్ పెట్టిండ్రు. మూడవ డిమాండ్ ఏంటంటే Hyderabad లో Common Capital ఉంటుందని చెప్పి పోలీస్తో పాటు revenue administration, municipal administration, urban development అంతా కూడా Central పాలనలో, అంటే యూటీ నువ్వు తెచ్చుకోలేకపోతే యూటీ లాంటి ఫీచర్స్ ఉన్నటువంటి బిల్లు రాయించుకునే ప్రయత్నం చేసిండ్రు. ఫస్ట్ ఆ ప్రయత్నం చేసిండ్రు, తర్వాత ఈ ప్రయత్నం చేసిండ్రు. ఇది ఒక వంతు. ఇవన్నీ ఎందుకు అవుతున్నాయి అని అంటే మొట్టమొదటి నుంచి నీళ్ల గురించి, తర్వాత నిధుల గురించి, తర్వాత నియామకాల గురించి వాళ్ళ కన్ను ఇది కలుపుకుంటే మనకు అన్ని విధాల ఒక బెనిఫిట్ ఉంటుంది అని చెప్పి ఏదో Telangana వాళ్ళ మీద ఒక రకమైనటువంటి ఆధిపత్యం కోసం మభ్యపెట్టి జెంటిల్మెన్ అగ్రిమెంట్ చేస్తామని, ఇది చేస్తామని, అది చేస్తామని స్టేట్స్ రీఆర్గనైజేషన్ వాళ్ళు వద్దని చెప్పి చెప్తే కూడా వాళ్ళకు ఒక లాబీ ఉన్నది. అది చాలా పవర్ఫుల్ లాబీ. అది నిన్న మొన్న మొదలు కాలేదు, అది మొదటి నుంచి ఉన్నది. మొదటి నుంచి ఉండి ఆంధ్రాలో ఉన్నటువంటి కాంగ్రెస్ లీడర్షిప్కి Central కాంగ్రెస్ High Command తో సన్నిహితమైనటువంటి సంబంధాలు మొట్టమొదటి నుంచి ఉన్నాయి. Former chief justice of Punjab high court, Haryana high court అనుకుంటా, జస్టిస్ రామా జోయిస్, చాలా పెద్ద మనిషి, ఆయన పెద్ద గొప్ప స్కాలర్, ఆయన పరమ నీతిమంతుడు. ఆయన ఇదేమిటండి అని చెప్పి దీనికి అమెండ్మెంట్ కావాలి అన్నారు. నేను చెప్పిన పొలిటికల్ బ్రింక్మెన్షిప్ వల్ల ఈ రెండు ఫార్మేషన్స్ లీడర్షిప్స్ ని కూడా కార్నర్లో దోసిండ్రు. కార్నర్లో దోస్తే చివరికి నేను చూస్తున్నాను ఆ టెలికాస్ట్, రాజ్యసభ కనుక, ఇక లోక్సభ అయితే పోయింది, రాజ్యసభ టెలికాస్ట్ లోపల ఆయనకు అరుణ్ జైట్లీ చిట్టి పంపించి ఇప్పుడు కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ అంటే బిల్లు ఓదయా, ఇది తర్వాత చూసుకుందాము, మళ్ళీ లేకపోతే లోక్సభకు పోతుంది, నువ్వు ఊకో అని అంటే ఆయన ఊకున్నాడు. అంటే you misled parliament, are you liable for contempt? I don't know, that is for parliamentarians to decide. కానీ ఇది కామన్ హైకోర్టు, ఎంప్లాయీస్కి ఆప్షన్స్ ఇస్తారట. అరే నువ్వు ముందు 6 point formula violation, 16 GO violations ఏవైతే ఉన్నాయో వాటిని అమలు చేసిన తర్వాత కదా ఆప్షన్ ఏమి ఇవ్వాలి ఏమి వద్దు అనేటటువంటి ప్రశ్న వస్తుంది. ఎనీవే, నాకు తోచినటువంటి నాలుగు మాటలు చెప్పినను. పోలీస్ అడ్మినిస్ట్రేషన్ మాత్రం అది ఏదో రెగ్యులేటరీ ప్రొవిజన్స్ కావు, అందులోపల ఇష్టం వచ్చినట్లు బిహేవ్ చేయడానికి మాకు ఆస్కారం. అంటే ఇక్కడ అమీన్ సాబులు ఇష్టం వచ్చినట్లు చేస్తున్నారు, ఇంకెవరో ఇష్టం వచ్చినట్లు చేస్తాడు, ఆ స్టేషన్లో రైటర్ ఏమో చేస్తాడు, ఎస్ఐ ఏమో చేస్తాడు, ఇన్స్పెక్టర్ ఏమో చేస్తాడు, పంచాయతీలు పెడతారు, అది పెడతారు, ఇది పెడతారు. ఈ ప్రొవిజన్ లేకపోతే మాత్రం వాళ్ళు మంచిగా పనిచేస్తున్నారా? ఎవరు పని చేస్తున్నారు? నీతిమంతమైన నిజాయితీ వ్యవహారం చేసేటువంటి వాళ్ళు ఎవరికి కూడా ఈ పోలీస్ అడ్మినిస్ట్రేషన్ అనే విషయంలో భయపడాల్సిన అవసరం లేదు అని నేను నమ్మే వాళ్ళల్లో ఒకడిని. మనకేంటంటే నిధులు నీళ్లు నియామకం విషయంలో కొంత ఆ విషయంలో ఏమిటి అని నా మనసు లోపల ఎన్నో ప్రశ్నలు ఉన్నాయి. వాటి గురించి ఏమవుతుందో నాకు తెలియదు.